హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఒంటిపూట బడులను ప్రారంభించబోతున్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి త్వరగా పెట్టబోతున్నారు. సో ఏ టైమింగ్స్లో స్కూల్స్ ఉంటాయి, ఒంటిపూట బళ్ళు ఎప్పుడు ప్రారంభిస్తున్నారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ ఓట్ చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మనకు పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో మార్చి పద్దెనిమిది నుంచి ఒంటిపూట బడులను ప్రారంభించడం జరిగింది. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి వచ్చేటప్పటికి ఫిబ్రవరి ఇరవై ఐదో తేదీ వచ్చేటప్పటికి సూర్యుడు బగబగా మండాడు, ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడం జరిగింది. సో ఇక ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ వచ్చేసరికి ఎండ ముప్పై ఐదు డిగ్రీల సెల్సియస్కి చేరుకుంది. అంటే నలభై డిగ్రీసు నలభై ఐదు డిగ్రీస్కి చేరడానికి ఎంతో దూరం లేదు. సో ఈ ఎండలకే సాధారణంగా పెద్దవాళ్ళే తట్టుకోలేకపోతున్నారు. వడదెబ్బ తగలడం, కళ్ళు తిరిగి పడిపోవడం, సో ఇలాంటివి డీహైడ్రేషన్ అవ్వడం జరుగుతుంది. ఇక పిల్లల విషయానికి వస్తే అసలు ఒంటిపూట బళ్ళు ఎప్పుడు ఇస్తారు, సమ్మర్ హాలిడేస్ ఎప్పుడు ఇస్తారు అని తల్లిదండ్రులకు గుబులు పట్టుకోవడం జరిగింది. సో పోయిన సంవత్సరం మార్చి పద్దెనిమిది నుంచి ఇచ్చారు. ఈ సంవత్సరం ఎప్పటి నుంచి ఇస్తారనేది ఎదురు చూస్తున్నారు. ఒక పక్కన ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. సో ప్రభుత్వం కూడా దీని మీద క్లారిటీ ఇవ్వడం జరిగింది. మార్చి పదిహేను నుంచి ఈ యొక్క ఒంటిపూట బళ్ళు అనేవి ప్రారంభించబోతున్నారని తెలియజేయడం జరిగింది. అంటే మూడు రోజుల ముందుగానే ఈ యొక్క ఒంటిపూట బడులను ప్రారంభించబోతున్నారు. ఈ యొక్క ఒంటిపూట బళ్ళు వచ్చేటప్పటికి ఉదయం ఏడు గంటల నలభై నిమిషాలకు స్కూల్లో ఉన్నట్లయితే పది నిమిషాలకు ప్రేయర్ అయిపోయిన తర్వాత ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు జస్ట్ నాలుగు గంటలు మాత్రమే స్కూల్స్ జరిగే అవకాశం ఉంది. పన్నెండు గంటలకే వేడి వాతావరణం ఉంటుంది కనుక ప్రభుత్వం కూడా దానికి తగిన చర్యలు తీసుకుంది. అంటే మధ్యాహ్నం భోజనం పెట్టాలని, అలాగే త్రాగునీటి సదుపాయాలు స్కూల్లో పిల్లలు వెళ్ళే మార్గాల్లో కానీ స్కూల్లో కానీ చల్లటి మంచినీళ్ళు తాగడానికి ఏర్పాటు చేయాలని ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో మనకు ఈ యొక్క ఒంటిపూట బళ్ళు అనేవి మార్చి పదిహేను నుంచి ప్రారంభిస్తారు. మార్చి పదిహేను నుంచి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఉంటాయి కనుక ఉదయం ఎగ్జామ్ జరిగితే మధ్యాహ్నం నుంచి స్కూల్స్ పెట్టే అవకాశం మ్యాక్సిమం ఉంటుంది. ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత అంటే పది రోజులు లేదా పన్నెండు రోజుల తర్వాత మరలా యథావిధిగా ఉదయం నుంచి స్కూల్స్ పెట్టి విద్యార్థులకు పరీక్షలు ఏర్పాటు చేసి సమ్మర్ హాలిడేస్ ఇవ్వడం జరుగుతుంది. సో మార్చి పదిహేను నుంచి ఒంటిపూట బడులు ఉదయం ఏడు గంటల నలభై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు స్కూల్స్ పెడతారు. ఆ తర్వాత సమ్మర్ హాలిడేస్ ప్రకటించిన తర్వాత మళ్ళీ స్కూల్స్ ఎప్పుడు రీఓపెన్ చేస్తారో డేట్ కూడా చెప్పడం జరుగుతుంది.
సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.